ఒలే ఎన్నిసార్లు చెప్పలే ఇలా గంప గంప నెత్తి చేసుకున్నదని. మరసంగా బుద్ధిమంతులు అక్కడ చేసుకునేకి రాదా?
ఏ నీకేం తెలిసి కటింగ్ గురించి? నీ తిరునాళ్ళనేమో రెండు తీరు నా చేయించుకున్నాను.
లే ఏడికిలే తాత మాటకి ఎదిరిచ్చేది? అమ్మని చెప్పిన మాట నీకు రాదా? సూడెట్ చేయించుకున్నావు కటింగు.
నువ్వు కూడా తాత తీరుస్తున్నానా? మీరేం ఇంట్లో ఉంటారు, నా ఎప్పుడు కాలేజీకి వస్తే తెలుస్తుంది. నన్ను ఇట్టు చేయించుకుంటాను.
అంటే ఇప్పుడు నా మాట నేను అంటావు నువ్వు?
లే మంచి చెప్పిన మాట నిలినమ్మ పెద్ద ఎడమ మంచి మంచి పట్టన పట్టిడిచాడు.
ఏడు నేనా అని చిన్న పిల్లోనే నాకు కటింగ్ చేయించుకున్నాను అనుకుంటే చేయించుకుంటా, లేకుంటే లేదు.
అయితే పెద్దోడవై అంటావు, మామ చెప్పిన మాట వినవు, నాన్న చెప్పిన మాట నెరవేర్చి తీరుతాను సుల్లే.
నువ్వు కూడా రేపు సో నాకు అడిగి నాన్న చూస్తలే.
అంటే నా మీదనే పందెం వేస్తున్నావు నువ్వు? చూస్తలే.
అవుసుడు పందమే వేసాను చూడు, నువ్వేం చేసుకుంటావు చేసుకో.
అంటే చేసుకున్నావు.
అవునా, నా చేయించుకున్నాను.
నాకు చెప్పినట్టు నువ్వు.
అవు.
కొడక నువ్వు కాదు, మీ నాయన కూడా చేసుకుంటాడు సుల్లే ఇప్పుడు.
సొప్పుడే తిట్టు వెళ్ళ ఇలా.
నాకేం తెలుసు అప్పుడు చేస్తాడని.